కాంగ్రెస్ ప్రభుత్వం అంబేద్కర్ ని అవమానిస్తుందన్నారు మాజీ మంత్రి కేటీఆర్. ప్రభుత్వం నిర్బంధిస్తుంది బీఆర్ఎస్ నేతల్ని కాదు, అంబేద్కర్ వాదాన్ని అన్నారు. ప్రపంచంలో అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం ఉన్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని విమర్శించారు. కనీసం తాళాలు తీయడం లేదు, శుభ్రం చేయడం లేదన్నారు. ఆయన వర్ధంతి, జయంతి రోజున అంబేద్కర్ విగ్రహం ఎందుకు కార్యక్రమాలను చేయటం లేదని కేటీఆర్ నిలదీశారు. తామక్కడికి వెళ్తామంటే కూడా అడ్డుకుంటున్నారని మండిపడ్డారు కేటీఆర్.
అంబేద్కర్ గారి ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం మన హైదరాబాద్లో ఉంటే, నీ సెక్రటేరియట్కు నాలుగు అడుగుల దూరంలో ఉంటే, నీకు అక్కడికి వెళ్ళి నివాళులు అర్పించే సంస్కారం లేని ఒక కుసంస్కారి నువ్వు అనే మాట కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈరోజు భారత రాష్ట్ర సమితి తరపున డాక్టర్ బాబాసాహెబ్ వర్ధంతి రోజు సూటిగా ముఖ్యమంత్రి గారిని కొన్ని ప్రశ్నలు నేను అడగదలుచుకున్నాను. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని, నూట ఇరవై ఐదు ఫీట్ల విగ్రహాన్ని నిర్లక్ష్యం చేయడం వెనుక నీకున్న ఉద్దేశం ఏంది? ఇది ఆయన ఆలోచన విధానాన్ని ఒక రకంగా అవమానించడమా, లేదా నీ కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం, పెద్ద నాయకులందరూ ఇక్కడ ఎవరెవరైతే ఉన్నారో, అంబేద్కర్ గారు కావచ్చు, లేదా మా తెలంగాణ బిడ్డ పివి నరసింహారావు గారు కావచ్చు, ఎట్లయితే కాంగ్రెస్ అధినాయకత్వం మొదటి నుంచి అవమానాలు పాలు చేస్తూ వచ్చిందో, మీ పైనుంచి వచ్చిన డైరెక్షన్ హైకమాండ్ నుంచి ఏమైనా ఉన్నదా చెప్పాలా మీరు?